ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఉపన్యాసంలో కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. మనలను ఎవరు ఏ రీతిగా గౌరవించాలని ఆశించుతున్నామో ఆ రీతినే మనము వారిని గౌరవించవలను. ఇతరులు ఏ కర్మలు చేసినా తప్పుని మనము తిరస్కరింతుమో, ఇతరులు ఏ చెడ్డ చేసినా మనము దూషింతుమో వాటిని మొట్టమొదట మనము చేయకుండా మెలగవలెను. ఈనాడు అందరూ మనలను గౌరవించాలని కోరుతున్నామే కానీ ఇతరులను మనం ఏమాత్రము గౌరవించటం లేదు. ఇతరుల తప్పులను వెతికే ప్రయత్నంలోనే ఉన్నాము కానీ మనలోని తప్పులను వెతుకుటలేదు. ప్రప్రథమంగా మనలోని తప్పులను నిర్మూలం చేసి మన హృదయమును శుద్ధిపరచి ఇతరులను గౌరవించుటకు పూనుకున్నప్పుడే ఇతరులు మనలను గౌరవింప పూనుకొందురు. మన భారతదేశంలో లక్షల లక్షల సంస్థలు ఉన్నవి పరోపకారము సల్పుట కొరకు. అయితే పరోపకారం చేసే ప్రజలు కానీ పెద్దలు కానీ లోకములో ఒక్కరూ లేరు. వాళ్ళు చేసేది స్వార్థము కొరకే కానీ పరులకు కాదు. దీనికి ఒక చిన్న కథ. చాలా బురదగా ఉండే ఒక ప్రదేశమున పశువు ఒకటి ఇరుక్కొని పోయినది. ఒక కాలు తీస్తే ఇంకొక కాలు మరింత లోపలికి ఇరుక్కొని పోయినది. ఈ విధముగా మూడు దినములు శ్రమపడి శ్రమపడి తిండి లేక నీరు లేక మరింత కృషించి మరణించడానికి సిద్ధముగా ఉన్నది. ఆ మార్గములో సంచరించిన అనేక మంది వెలుపలకు తీయాలని ప్రయత్నించిన మనము ఇరుక్కొని పోదుమో అని భయపడి వెళ్ళిపోయిరి. మరికొందరు తమాషా చూచేవారు, కేకలు వేసేవారు అక్కడనే కూర్చున్నారు. ఇంకా చేతగాని వాళ్ళు మరికొందరు. అనేక మంది ఆ మార్గమునే తిరుగుతున్నారు. కానీ ఆ మార్గమందే ఒక సన్యాసి బయలుదేరి వచ్చినాడు. ఆ పశువు యొక్క బాధను చూచి చూచి అతని హృదయము తల్లడిల్లసాగాను. ఇక ఏ మాత్రము యోచించకుండా ఆ బురదలో దూకేశాడు. చుట్టూ చేరిన ప్రజలు అతన్ని హేళన చేసినారు. మంచి మంచి వాళ్ళంతా మడుగులో దూకుతుంటే కోనంగి దాచిపోయి మొదట్లో పెట్టాడట. బలమైన వాళ్ళందరూ ఇక్కడే ఉంటే ఈ పేగులేని సన్యాసి ఆ మృగాన్ని తీయగలడా? కేవలం దీన్ని ఒక ప్రదర్శనముగా భావించి బురదలోనికి దిగుతున్నాడని వారు హాస్యాస్పదముగా మాట్లాడసాగారు. అయితే ఆ సన్యాసి భగవంతుని ముందుగా ప్రార్థించినాడు. తన సర్వబలముతో అనుగ్రహ బలము చేర్చి ప్రయత్నమును సలిపినాడు. మృగమును బయటకు తీసి రక్షించినాడు. అప్పుడు చుట్టూ చేరిన వారందరూ, ఏమయ్యా ఉపకారి, గొప్పగానే గొప్ప ఘనకార్యం చేసినావు, చేయకుండా పోయిన నష్టమేమి? మేము ఇంకను కొంతసేపు తమాషా చూసే అవకాశం లభించేది అన్నారు. అప్పుడు ఆ సన్యాసి, నాయన, నేను చేసిన ఉపకారము కాదు, నా బాధను నేను నివారణ చేసుకున్నాను అంతే అన్నాడు. నీ బాధ ఏమిటి అని వారు ప్రశ్న వేశారు. ఆ మృగము పడే బాధ వల్ల నా హృదయం చాలా తలడిల్లినది, బాధపడినది. నాలోని బాధను చల్లార్చుకున్నటకు నేను బురదలో దిగి తిని ఇప్పుడు నా హృదయం చల్లబడినది. నా హృదయ తాప నివృత్తికై చేసిన ఈ పని పరోపకారం ఎట్లగును? నాలో బయలుదేరిన తాపమనే రోగమునకు మందు ఆరగించే తిరిగి, కానీ ఆ మృగమునకు నేను ఉపకారము చేయలేదు అన్నాడు. నాకేమీ బాధ లేదు, అంతా వారి కొరకే అని సేవ చేస్తే అహంకారమునకు పూర్తి స్థానం ఇచ్చినట్లే. ఆ సేవ కూడా దోషపూరితమౌను. జీవితము కూడా ఒక రోగము, దానికి భవరోగమని పేరు.
అందువలనే భగవంతుడని ఔషధమును ఆశిస్తున్నాము. ఆకలి ఒక రోగము, దప్పిక ఒక రోగము, ఆశ ఒక రోగము. ఆకలి రోగమునకు అన్నం అనేటువంటి ఔషధమును వేసుకున్నప్పుడు అది నివారణ అవుతుంది. దప్పిక రోగానికి నీరు ఔషధం. ఆశ అనేటువంటి రోగమునకు జ్ఞానసిద్ధి వలన నివారణను. సాధకుల్లో చంచలత్వం అనే రోగము అప్పుడప్పుడు బయలుదేరును. సందేహం అనే రోగము వచ్చింది చాలా ప్రమాదము. ఆ సమయమున సేవా కార్యములో దిగిన ఆ రోగము నివారణ గుణం. అశాంతి అనే రోగము ఇప్పుడు పెద్దగా ప్రబలింది. కొన్ని విధములైన సత్సంగములలో చేరటము, కొన్ని సదాచారములను సత్కార్యాలను ఆచరించటము, ఆచరణ రూపమైనటువంటి ప్రచార ప్రబోధనలు సలపటము, భజనలు పూజలు సాధనలు చేయటము, ఇలాంటి పవిత్ర కర్మలలో మనసు ఇమిడ్చిన అశాంతి రోగం నివారణ చేసుకొనవచ్చును. దీనిని పురస్కరించుకొని కొన్ని సంస్థలను అక్కడక్కడ స్థాపించినాము, కానీ పేరు ప్రతిష్ట కొరకు కాదు. సాయిరాం సశేషం. ఓం శ్రీ సాయిరాం. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరాం. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.